హాయ్ వెంకీ గారు, హాయ్ హాయ్. ఫస్ట్ మీరే ఈరోజు. హాయ్ జీనియస్ గారు, <laughs> బాగుంది నా పేరు, బాగుంది నా పేరు, బాగుంది. Thank you. మస్తుగా వస్తుంది నాన్న, తగ్గించేయండి. హాయ్ అక్కో, హాయ్ హాయ్. చిన్నరాజులు దాసరి, హాయ్ అండి, హాయ్ హాయ్. నాన్న మ్యూట్ పెట్టుకొని చూసుకోండి. హాయ్ అండి, హాయ్ హాయ్. కవితమ్మ ఏం చేస్తున్నా? బువ్వ తింటున్నా. నువ్వు బువ్వ తింటావా? కుకింగ్ చేస్తున్నారా? అవునండి, తప్పదు కదా. అవును తప్పదు కదా, తప్పదు కదా, చెయ్యాలి కదా, తినాలి కదా. ఎక్కడి నుంచి లైవ్? తిరుపతి నుంచి అండి, తిరుపతి తిరుపతి. ఎన్ని వారాలు అయింది? 4 వీక్స్ అయిపోయింది. 4 వీక్స్ అయిపోయింది. దేవుడి మీద భారం వేసి అలా చూస్తా ఉన్నా. ఇంకా రాలేదా? మీ లైవ్కి వచ్చినప్పుడు చెప్తాలే. మీ లైవ్కి వచ్చినప్పుడు చెప్తా. మీ లైవ్కి వచ్చినప్పుడు చెప్తా.
Like this live video. మర్చిపోయా. Hi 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 hi, welcome back to Chinnu Talks. Hi hi, hello, mic testing 1 2 3. Hi Srinivas గారు, హాయ్ హాయ్. లైక్ చేశాను, thank you అండి. Thank you Chinnaraju గారు, thank you so much. మీ అందరి సపోర్టు నాకు కావాలి ఫ్రెండ్స్, లైక్ చేయండి. నేనా రోజు ఇలానే ఉన్నా, రోజు ఇలానే ఉన్నానండి బాబోయ్. మీరు ఈ మధ్య రావట్లేదంటే అంతే. ఎన్ లక్ష్మీనారాయణ, లక్ష్మీనారాయణ గారు హాయ్ అండి. గుడ్ ఈవినింగ్ నారాయణ గారు. టీ కాఫీ అయిందా? Like this live video. 30 numbers చూస్తున్నారు, లైక్ చేయండి, తర్వాత కామెంట్ చేయండి. అట్టనే మన ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేస్తే, మీ అందరి సపోర్ట్ నాకు ఇస్తే నేను ఒక అడుగు ముందుకేస్తా. అఫీషియల్ గారు హాయ్ అండి. హాయ్ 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 నాన్న, హాయ్ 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 తమ్ముడు, హాయ్ నాన్న. నాన్న ఒకసారి కలబెట్టుకో. హాయ్ హాయ్ నాగేంద్ర తమ్ముడు, హాయ్ నాన్న, గుడ్ ఈవినింగ్. డిన్నర్ ఏంటి? నార్మల్లే, డిఫరెంట్ ఉంది రోజు కంటే ఈరోజు. అవునా? ఏం లేదు, నార్మల్గానే ఉంది, మీకు అలా అనిపిస్తుంది అంతే. ఉడకాలి నాన్న. మీరు నాకు తెలిసి 2-3 రోజుల తర్వాత వచ్చినారు కదా, అందుకే మీకు ఏదో డిఫరెంట్గా కనిపిస్తుంది. నార్మల్గా అయితే ఏం డిఫరెంట్గా లేదు. హాయ్ హాయ్ అండి, హాయ్ భరత్ గారు హాయ్. మంచిగా కాసేపు ఉంటే మంచిగా నేను మాట్లాడతా కదా, మంచిగా ఉంటే నేను మంచిగా ఉంటా కదా. బంటి హాయ్ నాన్న, hi hi, how are you? I'm fine. అవునా? అవునండి వెంకీ గారు. హాయ్ ప్రభాస్ గారు, good evening. Hi hi sister, hi hi Bunty. Like చేయండి, like this live video. First like కొట్టేస్తే నెక్స్ట్ మనం మాట్లాడుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా. పిల్లలు ఇదిగో ఇక్కడే ఉన్నారండి, ప్రభాస్ గారు ఇక్కడే ఉన్నారు. హాయ్ జశ్వంత్ గారు, హాయ్ హాయ్ సార్. బాగున్నారండి, బాగున్నారు. Thank you, thank you so much అండి. Thank you Prabhas గారు. లైక్స్ పెరగట్లేదు, లైక్ చేయండి. అయ్యా శ్రీనివాస్ రెడ్డి, మంచిగా కామెంట్ చేస్తే కాసేపు ఉంటావు, లేదంటే పక్కకి వెళ్ళాల్సిందే. హాయ్ మేడం, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారా? బాగున్నారా అండి? నేను సూపర్గా ఉన్నాను జశ్వంత్ గారు, మీరెలా ఉన్నారు? మీరెలా ఉన్నారు? సెంచరీల మీద సెంచరీలు కొడుతున్నారు. వామ్మో వర్ణైనో, నేను సెంచరీలు ఎక్కడ కొట్టానండి బాబోయ్. 8 like done madam, thank you అండి హరీష్ బాబు గారు. జశ్వంత్ హాయ్ నాన్న. 9 like this live video, like this live video.
హాయ్ హాయ్ అంజీ గారు, first like next comment. Anji గారు హాయ్ హాయ్. మధ్యాహ్నం ఏదో అడుగుతున్నారు కదా మెంబర్షిప్ అని, అదే మీకు ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు ఎవరైనా. మహి గారు హాయ్ అండి. హాయ్ హాయ్ సిస్టర్, తిన్నారా? ఇంకా లేదండి. మీరు ఎక్కడి నుంచి? మీరు తిరుపతి నుంచి అండి. బాయ్, వర్క్లో ఉన్నా. ఏ అండి వెంకీ గారు, నైట్ టైం కూడా ఏం వర్క్ చేస్తారండి? నాకు తెలియక అడుగుతాను. ఇక్కడ నాకు బాయ్ చెప్పేసి మీరు పోయి లైవ్ పెడతారు, నాకు తెలుసు ఆ విషయం. Like this live video. 40 numbers చూస్తున్నారు, లైక్స్ మాత్రం 6 7 8 ఉన్నాయి, 8 ఉన్నాయి. బంటి హాయ్ నాన్న, చూస్తున్నారు కదా, ఏం చూస్తున్నారు? వర్క్లో ఉండడమా? అది ఎప్పుడో తీసిన రికార్డు కూడా మీరు పెడతారు కదా ఒక్కొక్కసారి. తిన్నారా సిస్టర్? లేదు నాన్న, ఇంకా తినలేదు. How are you? I'm fine. 10th like done. 10th వచ్చింది నాన్న, లైక్ 10th like అయితే వచ్చేసింది. నా లైవ్ అర్ధరాత్రి. నీ లైవ్ అర్ధరాత్రి అయితే నేను రాలేను, అస్సలు రాలేను. 9 తర్వాత మనకి స్లీపింగ్ టైం అనమాట. ఏంది నీ బాధ? హాయ్ హాయ్ రమణ గారు హాయ్ అండి. హాయ్ అస్లాం గారు హాయ్ అండి. Hi. Like this live video. నాన్న ఒకసారి కలపెట్టువా. Like this live video friends, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అంజి గారు వెళ్ళిపోయారా? వర్క్లో ఉన్నారేమో అంజి, అందుకే వెళ్ళి. నాన్న ప్లేట్ పట్టుకొని గంటలో తీసుకుని రా. 11th like. Thank you thank you. బాగున్నా, నేను బాగున్నానండి, మీరు బాగున్నారా? కైసా హబ్ అంటున్నారా? బాగున్నానండి. ఒకసారి ఫస్ట్ నేను మీ లైవ్కి వచ్చినప్పుడు మాట్లాడతాను వెంకీ గారు. వెంకీ గారు నేను మీ లైవ్కి వచ్చినప్పుడు మాట్లాడతాను. కొంచెం తేవాల, వీడికి తెచ్చేటప్పుడు కూడా అట్లా తెస్తారా? ఏం తెలివో పరమానంద ఈ శిష్యుల్లాగా ఉన్నావు.
ఏం చెప్పినా
కొద్దిగా గంటలేక ఎత్తుకొని రావాలి నాన్న. Okay, <laughs> thank you thank you Venky గారు, అర్థం చేసుకున్నందుకు thank you so much. కాసేపు ఉంచు, కింద కలబెట్టు ఒకసారి. ఓకే ఓకే, మళ్ళీ వస్తారా? ఓకే ఓకే, మళ్ళీ వస్తారో లేదో ఎవరికి తెలుసు. హాయ్ అండి, ఎలా ఉన్నారు? గంగా గారు నేను బాగున్నానండి, మీరు బాగున్నారా? ఎక్కడి నుంచి? జీనియస్ గారు, నేను జీనియస్, నేను జీనియస్, నేను జీనియస్, జీనియస్ అని కాలు రెగరేసి చెప్తున్నా.
Hi, hello, nice. Hi hi అండి రాజుగారు, గుడ్ ఈవినింగ్. మా ప్రసాద్ అన్నయ్య రాలే, మా జానకి రాలే, మా తమ్ముళ్ళు ఇంకా రాలే. అవును, నేను జీనియస్ అని కాలు. అయ్యో, అట్లేం లేదులేండి, ఏదో ఫన్గా అన్నాను అంతే. హాయ్ మేడం, హాయ్ అండి కిషోర్ గారు. కిషోర్ గారు hi, hello, welcome back to Chinnu talks అండి. 35 నెంబర్స్ చూస్తున్నారు కదా, ఎందుకు అలాగా సైలెంట్గా ఉండడము? హాయ్ మేడం, హాయ్ హాయ్ అండి. నెట్వర్క్ స్లో ఉందా ఎట్లా? హాయ్ హాయ్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి మిత్రమా. నానా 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 నానా, no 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 no, I'm always super అండి. నేను దాని చుట్టూ గమీస్ నేసి పెట్టలేదు అనుకో, చీమలు వచ్చి మొత్తం తినేసిపోతాయి. ఎంతసేపు నాన్న అదే పని. అందుకే మీ నాన్న నన్ను తిట్టేది, ఊరికే కాదు, అదే అందుకే తిట్టేది. నువ్వే వాళ్ళని చెడగొట్టేది అంటాడు, అంతే ఇంకేమనడు. హాయ్ అండి, హాయ్ హాయ్. కేవీఎస్ అన్నయ్య ఎక్కడున్నాడో, ఎవరికో ఒకరికి సపోర్ట్ చేస్తూ ఉంటారు అనుకుంటా. ఫుడ్ తిన్నారా? <laughs> ఇంకా లేదండి, అప్పుడే తినలేదు, టైం పడుతుంది, 8:30 అట్లా, 1 అవర్ పడుతుంది ఇంకా. ఇంకా 1 అవర్ పడుతుంది. హాయ్ మహేష్ గారు, హాయ్ అండి. స్మైలీ మహేష్. అబద్ధాలు కూడా చెప్తావు అనుకోలేదు చెల్లి, నేను లైక్ ఇవ్వను. ఎందుకన్నయ్యా ఈవినింగ్ లైవ్ పెట్టనన్నానా? పెట్టకూడదనే అనుకున్నా. ఏంటో అబద్ధం చెప్పన్నయ్యా, నేను ఆన్సర్ ఇస్తా నీకు. అన్నయ్య ప్రసాద్ అన్నయ్య, నువ్వేంటో చెప్పినా అంటే నేను నీకు ఆన్సర్ ఇస్తా. నేను ఎందుకు చెప్తానన్నయ్య, అట్లంతా చెప్పను.
లైవ్ గురించేనా? లైవ్ గురించే అయితే నేను ఆన్సర్ ఇస్తా అన్నయ్య. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఇదిగో నీ కోడలు నీ అల్లుడు మాత్రమే ఉన్నారు కాబట్టి మనం వాళ్ళని బెదిరించేసి లైవ్ పెట్టుకోవచ్చు అనమాట. మీ బావ వస్తే కుదరదు అనమాట. మీ బావ ఇంకా రాలా, ఇంకా 1 అవర్ పడుతుంది, అందుకే పెట్టా. మీ బావ వస్తే టుంగని ఆపేస్తా, అదే నిజం. అబద్ధాలు వద్దన్నయ్యా, మనకి అచ్చిరావు మెయిన్, దొరికిపోతా ఎక్కడో ఒక దగ్గర అబద్ధం చెప్తే. ఏం చేస్తా? సరే ప్రసాద్ అన్నయ్య, ఈ లైవ్ ఇంతటితో నీ కోరిక మేరకు ఇంతటితో ఆపేస్తున్నా. బాయ్ అన్నయ్య. ఆ ఫోన్లో నుంచి ఒక లైక్ కొట్టేయకుండా. ప్రసాద్ అన్నయ్య, నీ కోరిక మేరకు ఈ లైవ్ ఇంతటితో ఆపేయడం జరుగుతుంది. Thank you అన్నయ్య, thank you Prasad అన్నయ్య, thanks. ఇంకా హాయ్ హాయ్ రోజా గారు. కింద చెంపదెబ్బలు. అయ్యా పేరు మార్చుకో అయ్యా స్వామి, నా వల్ల కాదా. ప్రసాద్ అన్నయ్య బాయ్. ఇంకా వస్తా నేను. నాన్న ఆఫ్ చేసినానా, మర్చిపోయినానా? Like thank you, thank you.
అమ్మ వేస్తున్నాను వచ్చాడు.
అవునా? హాయ్ తమ్ముడు, హాయ్ నాన్న. ఒక్క నిమిషము, ఒకవేళ మొబైల్ డేటా కనెక్ట్ చేస్తా, ఒకవేళ వస్తుందేమో చూద్దాం. హాయ్ నాన్న, తమ్ముడు హాయ్. గంట సిస్టర్ అంటే ఫోన్తో కొంచెం పని పడింది అన్నయ్య, కొంచెం పని ఉంది. ఎక్కడ నిర్మలా, నిర్మలా, ఆంటీకి ఫోన్ చేయి. ఎక్కడ హెల్త్ కార్డు సర్వే?
మమ్మీ.
నానా, నువ్వు వెళ్ళి షాప్ కాడ కూర్చొని ఆ పాపను పైకి పంపించేసి, వాళ్ళు ఎవరో సర్వే చేసుకునే వాళ్ళు వస్తే నన్ను పిలువు. హలో అక్క, హాయ్. హాయ్ నాన్న, హాయ్. ఫోన్ ఎందుకురా? అక్కడ కూర్చొని ఉందా పాప? Hi, hello. Yasin, ఇప్పుడు వస్తుందా సిగ్నల్? తమ్ముడు, ఇప్పుడు వస్తుందా సిగ్నల్? ఓకే. ప్రసాద్ అన్నయ్య, వెళ్ళిపోయినావా? ప్రసాద్ అన్నయ్య, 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 ఎక్కడున్నావు? దేశంలో. శ్రీరామ్ గారు, అది నేను ఎలా చెప్పగలను? నాకు ఎలా తెలుస్తుంది?
ఏమమ్మా?
అన్న పోతాడులే, నువ్వు ఎందుకు షాప్ కాడికి?
షాప్ కాడికి వెళ్తున్నావా?
Hi, hello, welcome back to Chinnu talks అండి. మీకు తెలియదు ఆ శ్రీరామ్జీ. లైక్ చేయండి. యాసిన్, లైక్ చేయి నాన్న, మొబైల్తో కొంచెం పని ఉంది. Money sister, hi. Hi money sister. Like చేయండి, లైవ్ని లైక్ చేయండి, ముందుకెళ్తుంది కదా మీరు లైక్ చేస్తే.
18 అవును వచ్చింది సిస్టర్. ఇంకో 2 లైక్స్ కొట్టండి, లైవ్ ఎండ్ చేసేస్తున్నాను. లైవ్ ఎండ్ చేసేస్తా. లైక్ చేయండి, లైవ్ని లైక్ చేయండి. మొబైల్తో కొంచెం పని ఉంది. బాలాజీ గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్, శుభ సాయంత్రం అండి బాబోయ్. హాయ్ రుచిత, హాయ్ మా. యాసిన్ ఉన్నావా? బాయ్ చెప్పేస్తున్నా నాన్న. కవిత, కవిత, నా పేరు కూడా కవితానే అండి. కవిత గారు, నా పేరు కూడా కవిత. బావ రాలేదా అక్క? ఇంకా లేదు నాన్న, ఇంకా రాలేదు. కానీ మొబైల్తో కొంచెం పని ఉంది నాన్న, ఓటీపీ వస్తుందంట, కిందికి వెళ్ళాలి. కిందికి వెళ్ళాలంటే ఇది నెట్వర్క్ రావట్లేదు. కిందికి వెళ్ళాలి. మొబైల్తో పని ఉంది, ఓటీపీ కావాలి. నేను కిందికి వెళ్ళాలి. నేను కిందికి వెళ్తే మొబైల్ డేటా రాదు, అందుకే బాయ్ చెప్పేస్తున్నా. లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేసేయండి. లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేసేసేయండి. 20 20 కరెక్ట్గా ఉన్నారు. 20 లైక్స్, 20 నెంబర్స్ సరిగ్గా సరిపోయినారు. సరేలే, బాయ్. ఇంకా యాసిన్ బాయ్ నాన్న, రేపు మార్నింగే ఇంకా. Bye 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 bye. Next లైవ్లో కలుద్దాం రేపు మార్నింగ్. రేపు మార్నింగ్ లైవ్లో కలుస్తాం. ఓకే బాయ్ అంటున్నాడు నా తమ్ముడు. బాయ్ నాన్న తమ్ము.